నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో సెలబ్రిటీల పేరు చెప్పి సెలబ్రిటీలకు ఉన్నటువంటి పలుకుబడుల్ని, వాళ్ళ జాతకాలను బహిర్గతం చేస్తూ ఇవాళ సమాజంలో ఒక బరి తెగించి తిరుగుతున్నాడు venu swamy అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన venu swamy కాదు, వివాదాల స్వామిగా కూడా ఖచ్చితంగా అభివర్ణించవచ్చు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన మీద వచ్చినటువంటి కాంట్రవర్సీ ఏంటంటే, ఆయన కృష్ణ చావుకు మహేష్ బాబే కారణం అంటూ కూడా కృష్ణ ఫ్యామిలీలో కూడా ఇవాళ పెద్ద ఎత్తున విభేదాలు తీసుకొచ్చే దిశగా, మరోవైపు ఆయన గతంలో చెప్పినటువంటి జాతక రీత్యా శనిగ్రహంలో మహేష్ బాబు జాతకం ఉంది కాబట్టే తండ్రికి ప్రమాదమని ఆ రోజు ఆనాడే తను వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పినట్టుగా ఇవాళ ఆయనకు ఆయన సెల్ఫ్ ప్రమోట్ చేసుకుంటున్నాడు వివాదాల స్వామి. సో ఈ నేపథ్యంలో అసలు వివాదాల స్వామి ఎందుకు ఈ తరహా ప్రతిదీ మాట్లాడుతున్నాడు? మొన్నటికి మొన్న ఒక కాంట్రవర్సీ, అంతకుముందు ఒక కాంట్రవర్సీ. సో ఇట్లా ఎక్కడో జరిగినటువంటి భూకంపాలు కూడా నేను చెప్తే వస్తున్నాయని, లేకుంటే ఎవరో చావుకు నేనే కారణమని, వాళ్ళ ద్వారానే ఈ చావు జరిగిందని ఇది ముందుగా చెప్పినట్టుగా ప్రతిదీ అంశాన్ని ఈయన కోట్ చేసుకోవటం, ఈయన ఖాతాలో వేసుకోవటం అంటే ఏంటి? అంటే నిత్యం వార్తల్లో ఉండదలుచుకున్నాడా, లేదంటే venu swamy టార్గెట్ ఏంటి? మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు, ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి రాహుల్ అయ్యర్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఏంటి సార్, venu swamy గురించి మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, పరిచయం అవసరం లేదు. గత కొంతకాలంగా అనేక వివాదాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటూ ఉన్నాడు. సో ఏంటంటే తాజాగా కృష్ణకు సంబంధించినటువంటి వ్యవహారం, ఆయన చావుకు కూడా మహేష్ బాబు జాతకంలో శనిగ్రహం ప్రవేశించడం వల్లే ఈ మరణానికి కారణమని, మహేష్ బాబు వల్లే ఇవాళ వాళ్ళ తండ్రి కృష్ణ చనిపోయారని, ఏంటి అసలు ఈ తరహా మాటలు మాట్లాడటం ఎట్లా చూడాలి ఆ వ్యాఖ్యల్ని?
జనరల్గా అండి, వయసు పెరిగితే చాదస్తం పెరుగుతుందని మనం వింటూనే ఉంటాం.
యా,
ఈయనకి చాదస్తంతో పాటు పిచ్చి, వెర్రి, పైశాచికత్వం, పైత్యం అన్నీ పెరిగిపోయాయి. నార్మల్ ఆస్ట్రాలజీ ఎవరైనా astrologer జాతకాలు చెప్పేవాళ్ళు ఒకవేళ వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఏదైనా చెడు జరగబోతుందని తెలిసినా కూడా చెప్పరు.
అవును,
ఇప్పుడు సిద్ధయోగులు కానీ, ఇంకెక్కడైనా హిమాలయాల్లో పూజలు చేసుకునే ఋషులు కానీ ఎవరైనా కూడా వాళ్ళకి ఒకవేళ వీళ్ళ జీవితంలో ఇది జరుగుతుంది అంటే ఎవరు చెప్పరు.
మంచి జరగాలని కోరుకుంటారు.
ప్లస్ ఈయన venu swamy గారు, నేను సెలబ్రిటీస్కి అందరికీ పూజలు చేపిస్తాను, వాళ్ళకుండే దోషాలు అవన్నీ పోగొట్టడానికి హోమాలు చేపిస్తాను, ఇక్కడ హైదరాబాద్లో తరిమేస్తే కామాఖ్య మాత టెంపుల్ దగ్గరికి వెళ్ళి అందరిని అక్కడికి పిలిచి ఒక్కొక్క పూజకి 7,00,116, 3,00,116 తీసుకుంటాను, నేను వాళ్ళ చేత పూజ చేయించి వాళ్ళకి మంచి జరగాలని చూస్తాను అని చెప్పి అతను నిజంగా నీకు ప్రభాస్ గారికి రోగం ఉంది, ప్రభాస్ గారు ఆ రోగంతో చనిపోతారని నీ మనస్సాక్షిగా ఉన్నప్పుడు ప్రభాస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళి, బాబు నీ జాతకంలో ఈ గ్రహంలో నీకు ప్రాబ్లం ఉంది, నువ్వు ఈ పరిష్కారం చేస్తే నీకు ఈ రోగపీడల నుంచి పోతావు, నీకు ఒళ్ళు బాగాలేకపోవడం అని నువ్వు ఆయనకి చెప్పాలి. వచ్చి మీడియా ముందుకు వచ్చి ప్రభాస్ గారు రోగంతో చనిపోతారని చెప్పకూడదు.
అది కూడా చెప్పుకోలేని రోగం. అంటే ఒక బతికున్న మనిషికి హ్యాపీగా తింటూ, తిరుగుతూ, సినిమాలు చేసుకుంటూ, జనాలను ఎంటర్‌టైన్ చేయాలని చూసే ఒక హీరోకి నువ్వు తెలియని రోగం అని చెప్పి చెప్పుకోలేని రోగం అని అంటగడుతున్నావు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఫస్ట్ విషయం. రెండోది, సమంత అండ్ విజయ్ దేవరకొండ అంట ఒక హోటల్లోకెళ్ళి 2 సెపరేట్ రూమ్స్ తీసుకొని ఇద్దరు ఒకేసారి ఉరేసుకొని చనిపోతారంట. వాళ్ళిద్దరు ఉరేసుకొని చనిపోవడానికి నేను చెప్పిందే జరుగుతుంది అంటాడు. కొంపదీసి ఈయనే హోటల్ రూమ్ బుక్ చేసి వాళ్ళిద్దరికి ఉరితాళ్ళు ఇచ్చి ఉరేసుకోండి అని చెప్తాడేమో, మేబీ అది కూడా అయ్యి ఉండొచ్చు.
మేబీ.
తర్వాత మొన్నటికి మొన్న మయన్మార్లో భూకంపం వస్తే నేను అప్పుడే మా వైఫ్కి చెప్పాను, శ్రీవాణికి, భూకంపం వస్తుంది చూడు అని. పొద్దున్న లేవంగానే భూకంపం వచ్చేసింది అన్నారు. అంటే ఆల్రెడీ
23 ఇంటర్వ్యూల్లో మీడియాకి ఇచ్చినటువంటి వాటిలో కూడా చెప్పారని చెప్పి కోర్టు ఆయనకైనా సెల్ఫ్ కోట్ చేసుకున్నాడు.
అదే అదే మొత్తం. ఇంకొకటి, 3 నెలల్లో నాకు 200 కోట్లు వస్తాయి అంటున్నాడు. 3 నెలల్లో 200 కోట్లు ఏ రకంగా వస్తాయో ఆయనకే తేలాలి. ఎప్పుడో అండి, ఎప్పుడో ఏదో మీడియాలోనో క్లోజ్ సర్కిల్లోనో సమంత గారికి నాగచైతన్య గారికి విభేదాలు వస్తున్నట్టున్నాయి. వాళ్ళు ఏమైనా ఎడమొఖం పెడమొఖం, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఫోటోలన్నీ డిలీట్ చేయడము, ఇవన్నీ ఒకదాని ఒకటి తెలిసినప్పుడు ఈయన వాళ్ళిద్దరు విడిపోతారేమో అని ఒక మాట చెప్పాడు. వాళ్ళ కర్మగాలి వాళ్ళిద్దరు విడిపోయారు. దాన్ని పట్టుకొని నేను చెప్పిందే జరిగింది, నేను చెప్పిందే జరిగింది అన్నారు. అసలు నిన్నటికి నిన్న ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం, కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు మరణించడానికి కారణం మహేష్ బాబే అన్నాడు. తండ్రి కారణానికి కొడుకు ఎట్లా కారణమవుతారండి అని అడిగితే, కొడుకు జాతకంలో ఆయన జన్మస్థానంలో శనిగ్రహం అనేది ఎంటర్ అయింది.
ఎస్.
నేను వాళ్ళ ఇంట్లో కొన్ని సంవత్సరాలుగా పూజలు చేయడానికి వెళ్తున్నాను. పూజలు చేయడానికి వెళ్తున్నప్పుడు సడన్గా ఒకసారి విజయ నిర్మల్ గారు జాతకాలు చూపిస్తామండి, బాబు జాతకం ఎలా ఉంది, మా జాతకం ఎలా ఉంది అంటే, అమ్మా మీకు జనవరి 16 నుంచి మీకు మీ ఇంట్లో వరుస మరణాలు జరుగుతాయి, అసలు మీరు ఊహించలేరు. మహేష్ బాబు గారి గ్రహంలో ఆయన జాతకంలో ఆయన జన్మరాశిలో శనిగ్రహం వచ్చింది, దానివల్లే తండ్రి చనిపోతాడు, ఆయనే కారణం అవుతాడు అని చెప్తే, ఇంకొకసారి నా ఇంటి గడప తొక్కామంటే చెప్పు తీసుకొని కొడతానని చెప్పి తరిమిచ్చేస్తున్నాను. గ్యారంటీ కదండి.
ఆయన కరెక్ట్గా అదే చేసింది, కరెక్ట్ పని చేసింది ఆయన.
ఎందుకంటే
దాన్ని ఒకవేళ నిజంగా జరిగినటువంటి ఘటన అది ఇవాళ బయట పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది?
అదే కదా. అంతే ఈయన చెప్పేవన్నీ ఎలా ఉంటాయి తెలుసా అండి, ఆల్రెడీ జరిగిపోయిన తర్వాత ఇది నేను చెప్పడం వల్లే అంటాడు. ఇవన్నీ పక్కన పెడదామండి. ఒక్కసారి ఒక్క ఇంటర్వ్యూయర్ అయినా, సార్ మీరు ఇన్ని చెప్తున్నారు కదా ఫోర్కాస్టింగ్, మీ వైపు శ్రీవాణి గారికి షోస్ ఎందుకు రావట్లేదు, ఆమె జాతకం చెప్పండి. వీణా విద్వాంసురాలు కదా ఆమె, ఆమెకెందుకు షోస్ రావట్లేదు?
అవును
సరే ఈయన మహిళా మండలి ముందుకెళ్ళి క్షమాపణ చెప్పుకున్నాడు. సో ఈయన జాతకం ఈయన చూసుకోండాలి కదా, పలానా రోజులు నేను మహిళా మండలికి వెళ్ళి క్షమాపణ చెప్తాను అని ఆయన జాతకం చెప్పమనండి.
అవును.
ఇవన్నీ నమ్ముతాం. అలాగే ప్రభాస్ గారి గురించి, సమంత గురించి, విజయ్ దేవరకొండ గురించి అన్నీ నమ్ముతాం. ఆయన జాతకం చెప్పాలంటే రేపు పొద్దున్న రోజున ఎవరైనా వచ్చి కొడతారా, రేపు పొద్దున్న రోజున ఆయన తింటాడా తినడా అని చెప్పమని చెప్పండి. ఒక కుటుంబం జనరల్గా అండి ఆస్ట్రాలజర్స్ మన ఇండియాలో ఆస్ట్రాలజీకంటూ ఒక సబ్జెక్ట్ ఉంది. ఓకే. మనం ఎట్లా పీహెచ్‌డీలో సైన్స్, ఎలక్ట్రానిక్స్ ఇలా చదువుకుంటామో ఆస్ట్రాలజీలో కూడా ఎంఏలు, పీహెచ్‌డీలు కూడా చేసుంటారు. వాళ్ళేం చేస్తారంటే మన పుట్టిన తేదీ, పుట్టిన ఊరు, టైము ఇస్తే మనకు సంబంధించిన ఈ టైమ్ పీరియడ్‌లో ఎలా ఉంటుంది? 10 ఇయర్స్ పీరియడ్‌లో మీ లైఫ్ ఎలా ఉంటుంది? ఎన్ని ఒడిదుడుకులొస్తాయి? దానికి ఏమైనా కష్టాలొస్తాయా? ఇదే కష్టం నీకొస్తుంది. నువ్వు ఇలాగే ఉంటావు అని ఎవరు చెప్పలేరు. అలా చెప్తే వాడు దేవుడే కదండీ! మనిషి ఎందుకవుతాడు?
Yes, exactly.
కదా! సెకండ్ థింగ్, ఒకవేళ నీకు నిజంగా ఆ శక్తి ఉంటే, నువ్వు ఆ కుటుంబం మంచి కోరుకునే పనైతే వాళ్ళకి వెళ్ళి డైరెక్ట్‌గా ఇలా చెప్పకూడదు. చెప్పాలి అమ్మా.
అంటే ఇక్కడ ఇంకో డౌట్ అండి, కృష్ణ గారి మరణానికి మహేష్ బాబే కారణమైతే, మహేష్ బాబు సంబంధించినటువంటి శనిగ్రహం ప్రవేశించి ఉంటే అదే టైంలో కొన్ని వేల మంది పుట్టుంటారుగా ఆయన పుట్టిన టైంలో, మరి అందరికీ శని ప్రవేశించి ఉంటుందిగా, అందరి తండ్రులు చనిపోవాలిగా, మరి ఈయన ఎందుకు జరగలేదు?
హ్మ్. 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 అదే కదా! ఆబ్వియస్‌లీ. అదే కదా! అదే కదా! ఈయన సెలబ్రిటీ కాబట్టి ఆయనకి చెప్పాడంటాడు.
అంటే venu swamy వివాదాలు కేవలం సెలబ్రిటీలతో మాత్రమేనా?
ఇప్పుడు
అంటే వాళ్ళ సెలబ్రిటీ నేను క్యాష్ చేసుకోవాలని ప్రయత్నం జరుగుతుందా ప్రతిసారి?
venu swamy బేసికల్‌గా ఏంటంటేనండి, సెలబ్రిటీస్ దగ్గర డబ్బులెక్కువుంటాయి. వాళ్ళకుండే బిజీ స్కెడ్యూల్‌లో గుడికెళ్ళి దండం పెట్టుకోవాలి, ఇంట్లో పూజలు చేయాలి, ఈ టైంలో ఇది చెయ్యాలని ఉండదు. జనరల్‌గా మనం చూస్తూనే ఉంటాం. వినాయక చవితి చేసుకోవాలన్నా, దివాళీ చేసుకోవాలన్నా, లక్ష్మీ పూజ చేసుకోవాలన్నా, సత్యనారాయణ వ్రతం చేసుకోవాలన్నా బయట నుంచి పంతుల్ని పిలుస్తారు కదా!
అవును.
ఈయనకి ఇంక బొట్టు పెట్టుకొని నేనే విద్వాంసుడిని, నేనే కనీసం ఆయన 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 ఒంటి మీద జంజం కూడా చూడలేదు నేనెప్పుడు ఇంతవరకు.
అవును.
ఒక బ్రాహ్మణుడు అయ్యుండి నిజంగా ఆయన ఆస్ట్రాలజీ చెప్పే పనైతే.
అది కాకుండా కామాఖ్యదేవి పూజల్లో మందు, ఫిష్, చికెన్లు పెడతా ఆయన కూడా ప్రతి శుక్రవారం 30 ml తాగమని చెప్తున్నాడు సమావేశం అయితే.
ఆహా! అయ్యో! నాకు పబ్బులున్నాయని కూడా చెప్పాడు కదండీ. నాకు బార్‌లున్నాయి, క్లబ్బులున్నాయి, పబ్బులున్నాయి.
ఎస్, అవును.
నేను డబ్బుంది, కోటీశ్వరుడిని అంటాడు. సరే, నువ్వెంత కోటీశ్వరుడైనా ఒక ఒక మనిషి కుటుంబానికి మంచి చేయాలని చూడాలి గానీ, వాళ్ళు చనిపోతారని చెప్పడం దేనికి? ముందు నీ జాతకం సక్రమంగా చూసుకోవాలి కదా! రోడ్డు మీదకి వదిలేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవ్వరు ఊరుకోరు. కనిపిస్తే కొడతారు. రావట్లా. ఆయన ఇంటికి పిలిపించుకొని ఆయనకు తెలిసిన వాళ్ళ చేతనే ఇంటర్వ్యూ ఇప్పించుకొని పబ్లిష్ చేయించుకుంటున్నాడు. అది కూడా ఏంటంటేనండి, ఆ మేడంకి ఆయనకి ఒక ఛానెల్ ఉంది. ఆ ఛానెల్‌లో పబ్లిష్ చేసుకొని దాంట్లో వ్యూస్ కోసం అని చెప్పి ఇలాంటివన్నీ మాట్లాడుతారు. venu swamy గారు మళ్ళీ వచ్చారు అంటే ఎవరైనా చూస్తారు కదా క్లిక్ చేసి.
అవును అవును.
సో, అలాగైనా మాట్లాడడం. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి మొత్తం పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకోవడాలు. మేము ఈ పూజ చేయిస్తాను, ఆ పూజ చేయిస్తాను, మీకు సినిమా అవకాశాలు ఎక్కువ వచ్చేస్తాయి. ఆ అమ్మాయి అండి రకుల్ ప్రీత్ సింగ్ చేత పూజ చేయించారు. ఆ! నిధి అగర్వాల్ చేత పూజ చేయించారు. సినిమాలు వచ్చాయా? కనీసం వాళ్ళు అసలు ఉన్నారా ఇండస్ట్రీలో ఇంతవరకు? తెలుగు ఇండస్ట్రీలో వచ్చారా వాళ్ళు?
అవును.
నీ పూజల వల్ల వాళ్ళకున్న మూవీ ఆఫర్‌లు కూడా పోయాయి.
అంటే వాళ్ళు నిజంగా ఈయన దగ్గరికి కోరి వచ్చారా, లేదంటే కనుక ఈయన ఎవరినైనా ఎరేసి ఆయన వాళ్ళని పిలిపించుకున్నాడు జాతకాల పేరుతోటి?
అంటే బేసికల్‌గా వీళ్ళకంటూ ఒక మార్కెటింగ్ పీపుల్ ఉంటారు కదండీ. ఇప్పుడు ఈయన ఎవరికీ ఫోన్‌లు చేయడు కదా! నేను పూజలు చేస్తాను అది ఇది అని చెప్పి.
అవును అవును అవును.
ఈయన కింద ఒక ఇద్దరు ముగ్గురు మేనేజర్‌లను ఏదో పెట్టుకుంటాడు.
మేడం మీకేదో ఇట్లా venu swamy గారు మీకు తెలుసు కదా! చూడండి ఇట్లా సెలబ్రిటీస్ జాతకాలు చెప్తుంటాడు. ఆయన పలానా విధంగా పలానా చెప్పాడు. మీకు కూడా అవకాశాలు దగ్గర దాకా వచ్చి పోవడం ఇలాంటివన్నీ ఏమైనా జరుగుతుంటే ఆయన దగ్గరకు ఒకసారి మేనేజర్‌లని వీళ్ళు ఉసిగొల్పుతారు.
అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మేనేజర్ని
అంతా ఇదేనండి మనీ. ఇప్పుడు ఈయన ఈళ్ళకిస్తారు. వీళ్ళు వాళ్ళలో వాళ్ళకి వాటా ఇస్తాడు. ఆ మేనేజర్‌లు పాపం మా మేడంకి మంచి చేయాలి కదా! అని చెప్పి ఆ మేనేజర్‌లు ఆమెకు చెప్తారు. ఆమెకి భాష వచ్చా? పూజొచ్చా? ఏమొచ్చు? వస్తుంది.
దాన్ని ఈయన పబ్లిసిటీ చేసుకో.
మొత్తం ఇంత పెద్ద హోమం పెట్టేస్తాడు. కూర్చుంటాడు. పబ్లిసిటీ చేసేస్తాడు.
పోనీ ఆ హోమన్న ఈయన మంత్రాలు చెప్తారంటే పక్కన ఇంక 10 మంది పంతులు ఉంటారు.
ఆ పంతులుంటారు. పక్కన టేప్ రికార్డర్ ఉంటుంది. ఎనకాల టీవీ మాట్లాడుతుంటుంది. మేడం ఉండరప్పుడు శ్రీవాణి గారు. లేకపోతే ఆయన వాళ్ళ హస్బెండ్‌ని ఏమైనా అంటే మాత్రం ఈమె వచ్చేస్తారు. కొత్తగా పెళ్ళైన జంట శోభిత నాగచైతన్య గారిది రేపే విడిపోతారని చెప్పారు. ఎవరు ఊరుకుంటారండి?
అవును
ఆల్రెడీ ఒకసారి సమంత గారి విషయంలో చెప్పావు.
అవును,
మళ్ళీ రెండోసారి శోభిత విషయంలో చెప్పావు. తీసుకొని వెళ్ళి కూర్చోపెట్టారు మహిళా కమిషన్‌లో. క్షమాపణ చెప్తున్నానండి నేను ఇంకిప్పుడు ఇలాంటి మాటలు చెప్పను అన్నావు.
అసలు జాతకాలే చెప్పరు అన్నాడు.
ఇప్పుడు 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 మళ్ళీ వచ్చేసాడు. వెంటనే నా పక్క నెల 2 నెలలు గ్యాప్ ఇచ్చాడు. బేసికల్‌గా డబ్బులు ఏమైనా అయిపోయాయేమోనండి.
మేబీ అందరూ మర్చిపోయారు అనుకున్నాడేమో తెలియదు కానీ బయటకు వచ్చాడు.
మేబీ మళ్ళీ వచ్చాడు. ఆ! మా మేడం ఏమో ఆమేమో ఇంటికి దువ్వాడ శ్రీనివాస్ గారిని, మాధురి గారిని వాళ్ళందరినీ పిలిచి చీరలు పెట్టడం, బొట్టు పెట్టడం. మా ఆయన దగ్గర మీరు జాతకం చెప్పించుకోండి. ఆయనే వెళ్ళాడు కదండీ! ఆయనే ముహూర్తం పెట్టాడు. వకులా సిల్క్స్‌కి. ఆయన ముహూర్తం పెట్టాడు. ఆయన వెళ్ళాడు. ఆ వకులా సిల్క్స్ ఓపెనింగ్‌కి. అక్కడ ఆయన మాట్లాడాడు. అక్కడి నుంచి మొదలైనాయి మళ్ళీ ఆయన ఇంటర్వ్యూలు ఇవ్వడం. వాళ్ళు ఎప్పుడైతే వచ్చి ఈయనని పిలిచారో అక్కడి నుంచి మొదలైంది ఇంటర్వ్యూలు ఇవ్వడం. ఈ ఇంటర్వ్యూలకి ఫుల్ స్టాప్ పడాలంటే మళ్ళీ ఆయనకి బడత డబ్బాలు పడాల్సిందే. ఈసారి నిజంగా అరెస్ట్ చేసి లోపల ఎయ్యాల్సిందే. పోయినసారి తీసుకొని వెళ్ళలేదు.
అవును, ఏదో వార్నింగ్ ఇచ్చి వదిలేసినట్టు.
జస్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. ఈసారి తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే నువ్వు చెప్పే దాంట్లో నిజం ఉందని ప్రూవ్ చేయాలి. నీ జాతకం చెప్పు. ఇప్పుడు నేను రేపు పొద్దున పోలీస్ కంప్లైంట్ ఇస్తారండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు జాతకం చెప్పించుకోవాలంటే నేను వచ్చి మిమ్మల్ని అడిగితే మీరు చెప్తే రీజనబుల్.
అంతే. నువ్వే పిలిపించుకోవడం దానికి.
నువ్వు అడగకుండా ఊర్లో అందరికీ తెలిసేలాగా బహిర్గతం చేయడం అది అనవసరం కదా.
ఒకవేళ సరేనండి. ఇప్పుడు సమంత, విజయ్ దేవరకొండ సూసైడ్ చేసుకున్నారు అన్న వాళ్ళ జాతకాలు ఈయన దగ్గర ఉన్నాయా? వాళ్ళ పేరెంట్స్ ఏమైనా తెచ్చిచ్చారా? ఆయన పుట్టింది ఏదైనా తెలుసా అసలు?
ఆథెంటిసిటీ ఏంటిది అసలు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సమంత పుట్టిన టైం ఏంటి? సమంత నిజమైన ఆస్ట్రాలజర్ అయితే ముందు పుట్టిన టైం కావాలి. సమంత ఏ టైంకి పుట్టిందో నీకు తెలుసా?
టైము, డేటు, జాతకము.
డేటు, ప్లేసు, ఏ ఊర్లో పుట్టింది, వాళ్ళ తండ్రి పేరు కావాలి, ఇంటి పేరు, ఇన్ని ఉంటాయి.
అవును,
కనీసం అవి ఏమీ తెలియకుండానే వాళ్ళు పోతారు, వీళ్ళు చేస్తారంటే దేవుడు కనిపించి చెప్పేస్తాడేమో కలలో. ఇంకా ఇంకా నువ్వే దేవుడు అని చెప్తాడేమోనండి నెక్స్ట్.
మేబీ
నేను స్టేట్మెంట్ ఇచ్చాను, రేపు పొద్దున్న రేవంత్ రెడ్డి గారి గురించి చెప్తాడంట ఆయన జాతకం.
రేపా అప్పుడు తాట తీస్తారు ఇంక.
తాట తీయడం ఏమి ఉండదండి. ఆయనే కరెక్ట్ వీళ్ళకి, అంతే. ఆయనకు ఆ జాతకం గురించి ఈయన ఖచ్చితంగా ఏదో ఒకటి న్యూసెన్సే మాట్లాడతాడు, తీసుకుని వెళ్ళి తోసేస్తారు లోపలికి, అంతే.
సరిపోతుంది. అప్పుడు దెబ్బ కుదురుతుంది అనుకుంటారు.
మేడం జర్నలిస్ట్ అని చాలాసార్లు మాట్లాడతారు, కానీ ఆ జర్నలిస్ట్ మేడంకి తెలీదు ఈయన ఎన్ని మాట్లాడతాడా అని. చూడాలి ఆయన ఎంతకాలం. రేపు రేవంత్ రెడ్డి గారి జాతకం చెప్తే ఆయనకి పరిస్థితి ఎలా ఉంటుందనేది తెలుస్తుంది.
Thank you అండి. సో మొత్తం మీద venu swamy అయితే మాత్రం వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతున్నారు. మరి భవిష్యత్తులోనైనా ఏం జరుగుతుందో మాత్రం వెయిట్ చేసి చూడాలి. కానీ ఆయన మాత్రం నోరు మూయకుండా జాతకాలు అయితే చెప్తూ ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. For more videos please watch hashtag.